మేము అధికారంలోకి వస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాము అని, లేదంటే నెలకు మూడు వేలు నిరుద్యోగ భృతి ఇస్తాము అని సూపర్ సిక్స్లో టాప్ వన్ హామీగా చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేశారు. తీరా అధికారంలోకి వస్తే ఆ సూపర్ సిక్స్లో టాప్లో తీసేసినటువంటి టాప్ వన్ ప్రామిస్ కూడా అది తీసి పక్కన పడేశారు. అసలు ఆ ప్రస్తావన లేదు. దాని గురించి ఏమన్నా అడిగితే నాలుగు మందమా అని అంటారు. సో ఈ క్రమంలో తాజాగా లేబర్ ఫోర్స్ సర్వే దేశంలో నిరుద్యోగిత ఏ రాష్ట్రంలో ఎట్లా ఉంది, దేశంలో ఎట్లా ఉంది అనే దాని మీద ఒక సర్వే నివేదిక విడుదల చేసింది. అది ఈ ఏడాది జూలై నుంచి సెప్టెంబర్ వరకు ఆ పరిధిని పరిగణలోకి ఆ పరిధిని ఒక యూనిట్గా తీసుకొని రిలీజ్ చేసింది. ఆ సర్వే నివేదికలో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఆంధ్రప్రదేశ్ సర్కార్ కింద నుండి టాప్ లేపారు. టాప్ లిస్టులో టాప్ వన్ ఉత్తరప్రదేశ్ ఉన్నారు కింద నుండి. ఆ తర్వాత ఇమ్మీడియట్గా కింద నుండి రెండో ర్యాంక్ ఆంధ్రప్రదేశ్ ఉంది, చాలా మైనర్ డిఫరెన్స్ తోటి. నిరుద్యోగితలో ఆంధ్రప్రదేశ్ అంటే ఉద్యోగ కల్పనలో ఇప్పుడు నిరుద్యోగిత ఎక్కువ ఉన్న రాష్ట్రాల్లో టాప్ సెకండ్ మనదే, టాప్ వన్ ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్. అంటే ఇప్పుడు ఉద్యోగ కల్పనలో దేశం మొత్తంలో ఆంధ్రప్రదేశ్ కింద నుంచి రెండో ర్యాంక్ ఉంది. కింద నుంచి టాపులలో ఆంధ్రప్రదేశ్ ఒకటి, ఉత్తరప్రదేశ్ తర్వాత ఆంధ్రప్రదేశ్. నిరుద్యోగం కుప్పలు కుప్పలుగా ఉన్నది ఆంధ్రప్రదేశ్లోనే టాప్ నుంచి సెకండ్ ర్యాంక్. ఏపీలో నిరుద్యోగత ఎనిమిది పాయింట్ రెండు శాతం అట, జాతీయ సగటు ఐదు పాయింట్ రెండు శాతం మాత్రమే. ఇరవై తొమ్మిది ఏళ్లలోపు యువత నిరుద్యోగం ఏపీలో ఇరవై ఒక్క శాతం ఉంటే దేశంలో పద్నాలుగు పాయింట్ ఎనిమిది శాతమే. అంటే దేశంలో ఉద్యోగాల కల్పనలో ఆంధ్రప్రదేశ్ అట్టడుగు స్థాయిలో నిలిచిందని లేబర్ ఫోర్స్ తాజా సర్వే నివేదిక వెల్లడించింది. ఈ సర్వే ప్రకారం గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో పదహైదు ఏళ్లు పైబడి అన్ని వయసుల వారికి సంబంధించిన నిరుద్యోగితలో ఆంధ్రప్రదేశ్ ఎనిమిది పాయింట్ రెండు శాతంతో రెండో స్థానంలో ఉంది. జాతీయ సగటు ఐదు పాయింట్ రెండు మాత్రమే. సరే, ఉత్తరప్రదేశ్ కాదు, ఉత్తరాఖండ్ నిరుద్యోగంలో టాప్ ఉత్తరాఖండ్, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్. అంటే పెద్ద రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ టాప్ అనుకోండి, ఉత్తరాఖండ్ సారీ చిన్నది, పెద్ద రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ టాప్ ఉంది.
గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో కలిపి ఆంధ్రప్రదేశ్లో పురుషుల్లో నిరుద్యోగత ఏడు పాయింట్ రెండు శాతం ఉంటే మహిళల్లో పది పాయింట్ ఒక శాతం ఉంది. రాష్ట్రంలో పట్టణాల్లో కన్నా గ్రామీణ ప్రాంతాల్లోనే అత్యధికంగా ఎనిమిది పాయింట్ ఐదు శాతం నిరుద్యోగ సమస్య వేధిస్తుంది. పట్టణ ప్రాంతాల్లో ఏడు పాయింట్ ఏడు శాతం నిరుద్యోగత ఉంది. ఏపీలో గ్రామీణ ప్రాంతాల్లో పురుషుల్లో నిరుద్యోగత ఏడు పాయింట్ మూడు శాతం ఉంటే మహిళల్లో పది పాయింట్ ఐదు శాతం ఉంది. పట్టణ ప్రాంతాల్లో పురుషుల్లో నిరుద్యోగత ఏడు పాయింట్ జీరో శాతం ఉంటే మహిళల్లో తొమ్మిది పాయింట్ మూడు శాతం ఉంది. ప్రత్యేకంగా యువతి యువకుల నిరుద్యోగతలో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే టాప్ స్థానాలలో ఉంది. ఇరవై తొమ్మిదేళ్లలోపు వయసున్న యువతి యువకుల నిరుద్యోగత ఇరవై ఒక్క శాతం ఉందట. జాతీయ సగటు పద్నాలుగు పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే. ఉత్తరాఖండ్ అంటే చిన్న రాష్ట్రం పక్కన పెడితే పెద్ద రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ టాప్ ఉంది నిరుద్యోగిత. తెలంగాణ ఐదు పాయింట్ ఏడు శాతం, అది కూడా దేశం యావరేజ్ ఐదు పాయింట్ రెండు శాతం కంటే ఎక్కువే. అంటే తెలంగాణ పదకొండో పన్నెండో స్థానంలో ఉంది నిరుద్యోగిత. నిరుద్యోగంలో ఆంధ్రప్రదేశే టాప్ ఉంది. అయినా బేసిక్గా ఇవన్నీ మనం మాట్లాడుకోవాలి కానీ జనానికి ఇంట్రెస్ట్ ఏముంటుంది? మన మన అసలు జనాల ప్రియారిటీలే మారిపోతూ ఉన్నాయి. జనాల ప్రియారిటీలే మారిపోతూ ఉన్నాయి.